అర్హులైన ప్రతి జర్నలిస్టుకు న్యాయం చేస్తామని ముఖ్యమంత్రి భరోసా ఇచ్చారు. జవహర్లాల్ నెహ్రూ జర్నలిస్ట్ హౌసింగ్ సొసైటీ సభ్యులకు భూ కేటాయింపు పత్రాలు అందించిన ఆయన మిగతా వారిని ఫ్యూచర్ సిటీలో భాగస్వాములను చేస్తామని హామీ ఇచ్చారు. జర్నలిస్టులకు ఆరోగ్య కార్డులు, అక్రిడేషన్లు, ఇంటి పట్టాల విషయంలో కొత్త విధి విధానాలు రూపొందించాలని ఆదేశించారు. అందుకు అనుగుణంగా వాటికి చట్టబద్దత కల్పించే బాధ్యత తీసుకుంటానని సీఎం స్పష్టం చేశారు.
పాత్రికేయుల సమస్యలు పరిష్కరించే బాధ్యత తమ ప్రభుత్వానిదని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. హైదరాబాద్ రవీంద్ర భారతిలో జవహర్లాల్ నెహ్రూ జర్నలిస్ట్ హౌసింగ్ సొసైటీ సభ్యులకు భూ కేటాయింపు పత్రాల పంపిణీ కార్యక్రమంలో మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, పొన్నం ప్రభాకర్తో కలిసి సీఎం పాల్గొన్నారు. అర్హులైన ప్రతి జర్నలిస్టుకు అక్రిడేషన్ కార్డు, ఇళ్ల పట్టా, హెల్త్ కార్డు ఇచ్చే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటుందని భరోసా ఇచ్చారు. నిజమైన జర్నలిస్టులకు అన్యాయం చెయ్యబోమని హామీ ఇచ్చారు.
నిజమైన జర్నలిస్టును ఒక్కరిని కూడా అగౌరవపరచాలన్న ఆలోచన కానీ, వాళ్ళకి అక్రిడేషన్ కార్డులు కానీ, ఆరోగ్య భద్రత కార్డు కానీ, ఇంటి పట్టాల విషయంలో కానీ మీకు ఎలాంటి నష్టం జరగకుండా చూసే బాధ్యత ఈ ప్రభుత్వం అని చెప్పి నేను మీకు మాట ఇస్తున్నా. మీరు డిఫైన్ చేయండి, ఎవరిని జర్నలిస్ట్గా మేము గుర్తించాలి, ఆ జర్నలిస్ట్కు ఉన్న ఎథికల్ లైన్ ఏంది, వీటన్నిటిని కూడా మనము ఆలోచన చేసి ఒక పరిష్కారం చూపించుకోవాల్సిన బాధ్యత మన మీద ఉన్నది. ప్రజలలో ఉండే పత్రికలకు, పేపర్ మీద ఉండే పత్రికలకు ఉన్న తేడాను కూడా మీరే డిఫైన్ చేసుకోండి. శ్రీనివాసరెడ్డి గారికి నేను సూచన చేస్తున్నా, వీళ్ళ అక్రిడేషన్ కార్డులు కానీ, భద్రత హెల్త్ ఇష్యూలో కానీ, ఇట్లాంటి ఇష్యూస్ ఏమున్నా శాశ్వత పరిష్కారం ఒక గైడ్ లైన్స్ పెద్దలు శ్రీనివాసరెడ్డి గారు చెప్పినట్టు government of India guidelines ఏంది, Election Commission of India guidelines ఏంది, వాటన్నిటిని క్రోడీకరించి కొత్త విధి విధానాలను తయారు చేయండి. మీరు ఇచ్చిన విధి విధానాల మీద చర్చ చేసి క్యాబినెట్లో అప్రూవల్ ఇచ్చి దానికి చట్టబద్ధత కల్పించే బాధ్యత నాది.
ప్రెస్ అకాడమీ ప్రత్యేక అభివృద్ధి నిధి కింద పది కోట్ల రూపాయలు కేటాయిస్తామని ముఖ్యమంత్రి తెలిపారు. ఫ్యూచర్ సిటీలో జర్నలిస్టులు భాగస్వాములు కావాలని పిలుపునిచ్చిన రేవంత్ అర్హులైన వారందరినీ అందులో భాగస్వాములు చేసే బాధ్యత తనదని ప్రకటించారు.
బంజారా హిల్స్ వచ్చినప్పుడు బంజారా హిల్స్లో మీరు భాగస్వాములు అయినరు, జూబ్లీ హిల్స్ వచ్చినప్పుడు జూబ్లీ హిల్స్లో మీరు భాగస్వాములు అయినరు, చివరికి ఆ కొంపల్లి వస్తే కొంపల్లి దగ్గర పేట్ బషీరాబాద్లో మీరు భాగస్వాములు అయినరు. ఇప్పుడు మా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఫ్యూచర్ సిటీ తెచ్చుకుంటుంది కదా, డెఫినెట్గా ఫ్యూచర్ సిటీలో మీరు భాగస్వాములు అవుతారు. ఎవరైతే రాలేదు, రాదేమో అనే బాధలో కానీ ఆందోళనలో కానీ ఉన్నవాళ్ళు ఎవరు బాధపడకండి, ఆందోళన చెందకండి. అర్హులైన వాళ్ళందరినీ కూడా ఫ్యూచర్ సిటీలో భాగస్వాములను చేసే బాధ్యత నాది. ఇప్పుడు మనందరం కలిసి నాలుగో నగరం fourth city, that is called future city, అది మనందరం కలిసి నిర్మిద్దాం. మీరందరూ భాగస్వాములు అందులో, మీ అందరి తరఫున ప్రతినిధిగా నేను పనిచేస్తా. అన్నిట్లలో ఫోర్త్ ఎస్టేట్ అయిన జర్నలిస్టు లేకపోతే అది ఇన్కంప్లీట్ అవుతుంది. డెఫినెట్గా మిమ్మల్ని అందరిని కూడా అక్కడికి తీసుకెళ్లే బాధ్యత నాది.
జవహర్లాల్ నెహ్రూ జర్నలిస్ట్ హౌసింగ్ సొసైటీలో పదకొండు వందల మంది సభ్యులకి పేట్ బషీరాబాద్ లో ముప్పై ఎనిమిది ఎకరాల భూమి అందిస్తున్నామని సమాచార శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు. హైదరాబాద్ లో మిగతా అర్హులైన జర్నలిస్టుల విషయంలో ప్రజా ప్రభుత్వం సానుకూల ఆలోచన చేస్తుందని వెల్లడించారు.
పేదవాళ్ళు ఏమి కావాలనుకొని ఈ ఇందిరమ్మ రాజ్యాన్ని తెచ్చుకున్నారో ఆ దిశగా గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ రోజు తీసుకునే అనేక మంచి నిర్ణయాలు, మూసీ ప్రక్షాళనే కావచ్చు, ఫోర్త్ సిటీయే కావచ్చు, టౌన్లో డెవలప్మెంట్సే కావచ్చు, రైతులకి రుణమాఫీ సుమారు పద్దెనిమిది వేల కోట్ల పైగా ఈనాడు ఈ ప్రభుత్వం రైతన్నల ఖాతాలో జమ చేసింది. బేగ్ బషీర్ బాగ్ దగ్గర ముప్పై ఎనిమిది ఎకరాలు పదకొండు వందల ఐదు నెంబర్లకి ఇవ్వటం జరిగింది. ఇంకా హైదరాబాద్లో కూడా చాలా మంది ఉన్నారు అర్హులైన జర్నలిస్టులు. ఆరోగ్య కార్డ్స్ విషయంలో కానీ ఇతరత్ర ఇతరత్ర విషయంలో కానీ తప్పకుండా పాజిటివ్గానే థింక్ చేస్తుంది ఈ ప్రభుత్వం. కానీ అది జెన్యూనిటీ ఉంటేనే చేయగలుగుద్ది. తప్పకుండా ఇదేమి ఫైనల్ కాదు, ఇది స్టార్టింగ్ మాత్రమే.